ఇంత చక్కటి వేదికని ఏర్పాటు చేసిన కేకేబిఏ శర్మ గారికి నా శుభాభినందనలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్రాహ్మణుడనే కాదు, మనందరం కలిసి ముందుకు వెళ్తేనే ఏదైనా సాధించగలుగుతాం. మనతో పాటు ఇంకా 10 మందిని కలుపుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. దానికోసమే ఈ ప్రయత్నం. సామాన్యుడికి ధైర్యంగా ముందుకు వచ్చి పోటీ చేయాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. ఎందుకంటే రేపొద్దున్న ఒక 10 మంది పిల్లలు తయారయ్యి చక్కగా ముందుకొచ్చి మేము పోటీ చేస్తామనే ధైర్యం కల్పించవలసిన అవసరం మనలాంటి వాళ్ళ మీద ఉంది. కాబట్టి మీరందరూ ముందుకు వచ్చి నాకు మద్దతు ప్రకటించి నన్ను గెలిపిస్తే వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యం వచ్చి పిల్లలు ముందుకు వస్తారని ఒక ఆశతో ఈ ప్రయత్నం. అంటే దౌర్జన్యం డబ్బుతో కాదు రాజకీయాలు. సామాన్య వ్యక్తి కూడా ఒక ప్రేమతో రాజకీయాల్లో నెగ్గగలడు అని ఈనాటి పరిస్థితుల్లో మనం నిరూపించవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా ఆ బాధ్యత మీ బాధ్యతగా కూడా ఇది ఎరిగి ఆ సపోర్ట్ చేసి వైష్ణవి ప్రసాద్గా నన్ను పార్లమెంట్లో అడుగుపెట్టేటట్టు ఆశీర్వదిస్తారని తలుస్తున్నాను. ఇంతటి చక్కటి వేదిక నిర్వహిస్తున్న ఇక్కడ కేకేబిఎస్ శర్మ గారి బృందానికి ముందుగా నా పాదాభివందనాలు. అలాగే మనందరూ కూడా మిడిల్ క్లాస్ వ్యక్తులం. ముఖ్యంగా మనకు కావాల్సింది పెళ్ళిళ్ళు కుదుర్చుకోవడం ఎంత కష్టమో, కుదుర్చుకున్న తర్వాత పెళ్ళిళ్ళు చేయటం కూడా అంత డబ్బుతో కూడిన వ్యవహారం. కాబట్టి మిడిల్ క్లాస్ వ్యక్తులు అయిన మనందరికీ అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ కళ్యాణ మండపాలు ఏర్పడాలి. ఒక కళ్యాణ మండపం అంటే మనం 4-5 లక్షలు పెట్టి కట్టాల్సి వస్తుంది. కాబట్టి చక్కగా అందుబాటులో ఉండే చక్కటి కళ్యాణ మండపాలు ఏర్పడవలసిన అవసరం ఇక్కడ ఉంది. రేపొద్దున నేను గెలిస్తే ఆ దిశగా ఆ ప్రయత్నం చేస్తానని మీకు నేను తెలియపరుస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఒక సామాన్య వ్యక్తిగా అందుబాటులో ఉంటాను. కాబట్టి అందుబాటులో ఉండే ఈ వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. దయచేసి మీ అందరూ అది ఆలోచించి ఓటు వేసి మీరు ఒకరే కాకుండా మీరు ఇంకొక 100 మందితో ఒక్కొక్కళ్ళు 100 మందిని మనం ఇన్స్పైర్ చేయగలం. ఆ లక్ష్యంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మనం గెలుస్తాం. మీ వాణిని పార్లమెంట్లో వినిపించే శక్తి మీ ద్వారా నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకొక చిన్న విన్నపం, ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో నియర్లీ 350 పోలింగ్ బూత్లు ఉన్నాయి. కాబట్టి ఈ పోలింగ్ బూతుల్లో కూర్చునేందుకు కూడా మీరందరూ సహకరించవలసిందిగా నేను కోరుతున్నా. ప్రతి వాలంటీర్గా ప్రతి పోలింగ్ బూత్లో ఒక ఇండిపెండెంట్ 3500 పోలింగ్ బూత్లో ఏజెంట్లు కూర్చోబెట్టాడు అంటేనే అది అతిపెద్ద విజయం. ఆ దిశగా మనకు ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది.
కుత్బుల్లాపూర్లో మొన్న మహిళా మల్కాజ్గిరిలో కూడా మహిళలు చాలామంది ముందుకు వచ్చారు. నా లక్ష్యం ఈ పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా మహిళలు కూర్చుంటే బాగుంటుందని నా యొక్క కోరిక. కాబట్టి మీరందరూ కూడా ఆ ధైర్యం చేసి ముందుకు వచ్చి పోలింగ్ బూత్ల్లో ఏజెంట్లుగా కూర్చోవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఆ ఏజెంట్లుగా కూర్చుకోవడానికి ఆసక్తి చూపించే వ్యక్తులు ఎవరున్నా కేకేబిఎస్ శర్మ గారికి ఇస్తే వారి ద్వారా నేను తీసుకుంటాను మీ పేర్లు. ఇంకొక ముఖ్యమైన విషయం, రేపు ఉదయం 11 గంటలకి నాగోల్లో మోహన్ నగర్లో ఉన్న మా నివాసానికి శారదాపీఠం స్వామీజీలు ఇద్దరు కూడా నన్ను ఆశీర్వదించడానికి వస్తున్నారు. మీరందరూ కూడా వీలైతే ఆడకు వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని 11 గంటలకి ప్రసాద్, దాని తర్వాత స్వామివారితో ప్రసాద వితరణ కూడా ఉంది, అది తీసుకుని ఆయన ఆశీస్సులు పొందాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నా. మా ఇల్లు నాగోల్ దగ్గర మోహన్ నగర్ వైష్ణవి క్యాటరర్స్ అని గూగుల్ మ్యాప్లో పెట్టుకుంటే మా ఇంటికి వస్తారు. దయచేసి ప్రతి ఒక్కరికి రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ 19వ తారీఖు నాగోల్ దగ్గర ఉన్న మోహన్ నగర్లో, మారుతి నగర్లో భాగ్యనగర్ బ్రాహ్మణ సమాజంలో మన ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడి నుంచి 200 మంది ఋత్వికులతోటి వాళ్ళ ఆశీస్సులతోటి పాదయాత్ర నాగోల్ క్రాస్ రోడ్ దాకా వస్తాం. అక్కడి నుంచి మన వెహికల్స్లో షామీర్పేట కలెక్టరేట్ ఆఫీస్కి నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం. కాబట్టి మీలో ఎవరైనా ఆ ఇంట్రెస్ట్ చూపించి వచ్చేవాళ్ళు ఎవరున్నా కూడా ఆ రోజు అక్కడికి వస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. Thank you sir.